భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కన్న పిల్లలను చూసేందుకు తల్లికి కండీషన్లు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం శేషగిరి నగర్కు చెందిన నగ్మా అజ్మేర్, అమీర్ అహ్మద్ దంపతులు కుటుంబ కలహాల నేపథ్యంలో గత ఐదు నెలలుగా విడివిడిగా ఉంటున్నారు. వీరికి ముగ్గురు మగ పిల్లలు ఉన్నారు. నగ్మా అజ్మేర్ హనుమకొండలో ఉంటున్నది. ఈ నేపథ్యంలో తన పిల్లలను చూసేందుకు భర్త ఒప్పుకోవడం లేదని హనుమకొండ జిల్లా కలెక్టర్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్లకు నజ్మా దరఖాస్తు చేసుకున్నది. భద్రాద్రి జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు కొత్తగూడెం చైల్డ్ వెల్ఫేర్ కమిటీ అధికారులు నిన్న నగ్మా అజ్మీర్కు అమీరుద్దీన్తో మాట్లాడారు. మరుసటి రోజు అనగా నేడు అమీరుద్దీన్ అహ్మద్ ముగ్గురు పిల్లలను తీసుకుని బాలరక్షా భవన్కు హాజరు కావాలని ఆదేశించిన నేపథ్యంలో అమీరుద్దీన్ అహ్మద్ తన ముగ్గురు పిల్లలతో కలిసి మధ్యాహ్న సమయంలో చైల్డ్ వెల్ఫేర్ కార్యాలయానికి వచ్చారు. చైల్డ్ వెల్ఫేర్ అధికారులు, మహిళ సభ్యుల సమక్షంలో సుమారు మూడు గంటల పాటు మాట్లాడారు. ముగ్గురు పిల్లలను తిరిగి తండ్రితో పంపించి వేశారు. ఈ సందర్భంగా నగ్మా మాట్లాడుతూ అధికారుల కౌన్సిలింగ్ తీరు పట్ల అసంతృప్తి వ్యక్తం.
నా నాకు మా భర్తకు గొడవలు అవుతున్నాయి. ఈ గొడవలైన నా పిల్లల భవిష్యత్తు పారైతుంది. నేనేమన్నా వీళ్ళకి వీళ్ళ సమక్షంలో పిల్లల్ని పెట్టుకొని నేను కలుస్తాను పిల్లలకి, మా ఆయనని కూడా కలవనివ్వమన్నా. నేను ఒకటి కాక ఒక నాలుగు కౌన్సిలింగ్స్ అయినా చేస్తే మా భ మా భార్య భర్తల మధ్యలో కూడా గొడవలు తక్కువై మా పిల్లల కోసం మేము కాంప్రమైజ్ ఉంటామని ఆ అపీల్ కూడా పెడితే నెలకు ఒకసారి ఒక గంట వచ్చి చూసుకొని వెళ్ళామని చెప్పారు. అది ఎట్లా కుదురుతుందండి? చిన్న బాబు ఉన్నాడు, సిక్స్ ఇయర్స్ బాబు, తల్లి లేకుండా ఎన్ని ఎన్ని రోజులు ఉంటాడు? అక్కడ ఇంట్లో కూడా ఆడ మనిషి ఎవరు లేరు. పని మనుషుల్ని పెట్టించి నా ముగ్గురు పిల్లల్ని వాళ్ళు చూసుకుంటున్నారు. పని మనిషి ఎంత వరకు చూస్తుంది? తల్లి లెక్క చూస్తుందా? ఎంత డబ్బు ఉన్నా ఎంత వీళ్ళేమైనా అంటే ఫినాన్షియల్లీ ఫిట్ ఉన్నాడు అంటే డబ్బు ఎక్కువ ఉంది మీ ఆయన దగ్గర, అతను మంచిగా చూసుకుంటాడు అమ్మా అని చెప్తున్నారు. డబ్బు ఉంటే కన్న తల్లి అందరికీ ఇప్పుడు డబ్బు లేకుంటేనే తల్లి కావాలా?
అంటే దీనిపైన మళ్ళీ మీరు ఏమన్నా?
మా హస్బెండ్ పెట్టిన అప్లి అప్లికేషన్ మీద వీళ్ళు డిసిజన్ తీసుకున్నారు. నేను పెట్టిన అప్లికేషన్ వీళ్ళు రిజెక్ట్ చేశారు. వాళ్ళే కావాలంటే ఇద్దరు అప్లికేషన్ మీద ఒక డిసిషన్ తీసుకోవాలి. వీళ్ళు తీసుకున్న డిసిషన్ మా ఆయన పెట్టిన అప్లికేషన్ మీద అతను ఎట్లా అపీ అపీల్ చేస్తారు? పిల్లలు అతని దగ్గరే ఉన్నారు. నేను కదా అప్లికేషన్ పెట్టుకోవాల్సింది. డిసిషన్ నా అప్లికేషన్ మీద కావాలి, కానీ నా అప్లికేషన్ వాళ్ళు రిజెక్ట్ చేసి అతను అప్లికేషన్ పెట్టుకున్న మీద వాళ్ళు సైన్ చేసి ఏంటంటే అతను ఫినాన్షియల్లీ ఫిట్ అని చెప్పేసిండ్రు, కేసు క్లోజ్ చేయాలి. ఇక నేను ఫర్దర్ యాక్షన్ తీసుకుంటా. నాకు న్యాయం జరిగే వరకు, నా పిల్లలు నాకు దక్కే వరకు నేను ఎక్కడికైనా వెళ్తా, ఎక్కడికైనా వెళ్ళి పోరాడు.
ఒక చదువుకున్న డిగ్రీ చదువుకున్న అమ్మాయికే, ఇంత నాలెడ్జ్ ఉన్న అమ్మాయికే ఇన్ని రోజులు, పది రోజులు, పదిహేను రోజులు, ఇక్కడ ఆరు నెలలు మొత్తం కలుపుకుంటే ఆరు నెలలు ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక పదిహేను రోజులు కావచ్చు, పది పదిహేను రోజుల నుంచి ఈ అమ్మాయిని తిప్పించుకుంటున్నారు. ఈ అమ్మాయి ఒక వారం రోజుల ముందు మా మహిళా సంఘాల ఆశ్రయించింది. ఆశ్రయించిన క్రమంలోనే ఈ అమ్మాయికి ఏంటిది, ఏం జరిగింది అనేది మేము ఆఫీస్లో వచ్చి కలుసుకోవడం జరిగింది. ఈ ఆఫీస్ బెంచ్లో ఉన్న వాళ్ళకి వాళ్ళకి ఏమైనా అంతర్గత విభేదాలు ఏమైనా ఉండనియండి, మీ బెంచ్ దగ్గరకు వచ్చినప్పుడు మహిళకు అన్యాయం జరిగిందా, అబ్బాయికి అన్యాయం జరిగిందా అనేది కౌన్సిలింగ్ ఇచ్చి ఎదురుబెట్టి కూర్చోబెట్టి కౌన్సిలింగ్ ఇవ్వాలి. అట్లా ఇవ్వకుండా ఈ బెంచ్లో వీళ్ళు లేరు, ఆ బెంచ్లో వాళ్ళు లేరు, ఒక్క బెంచ్ ఆయనది చెల్లదు అని చెప్పేసి వారం పది రోజుల నుంచి ఈ అమ్మాయిని తిప్పించుకొని లాస్ట్కు విసిగిపోయి మేము కూడా విసిగిపోయినాము. ఈ ఎండలో పొద్దునొచ్చి సాయంత్రం వరకు కూడా తిండి తిప్పలు లేకుండా ఇక్కడే ఉండి వాళ్ళు వస్తారు వస్తారని చెప్పేసి అని అంటుంటే ఇక్కడ ఎదురు చూసుకుంటుంటే ఇక విసిగిపోయి పది రోజులు దాటిపోతుంది అని చెప్పేసి నిన్న ధర్నాకి ఇక్కడ కూర్చోవడం జరిగింది. ధర్నా ఇప్పుడు మా మహిళా సంఘాలని అంటుండ్రు, మహిళా సంఘాలు చేస్తే మాకు భయం అవుతుందంటే మేము ఎక్కడ ఏం చేసినాము, ఏం భయపెట్టినాం వాళ్ళని? సీసీ కెమెరా ఉంది, పది రోజుల ఫుటేజ్ తీపియండి. ఎవరు మనుషులు తీసుకొచ్చిండ్రు, ఎవరు ఇక్కడ కాపలాలు పెట్టిండ్రు, ఎవరేం చేసిండ్రు? మా మహిళా సంఘం ఒక్కటే, మేము ఎదుటి మహిళా సంఘాలను పిలిస్తే ఈ ప్లేస్ సరిపోదు అసలుకి.
అసలు ఇది ఈ చిల్డ్రన్ వెల్ఫేర్ సెంటర్ పెట్టింది దేనికోసము, ఎవరి కోసము, అసలు మాట్లాడేది ఏంటిది? ఇక్కడ చెప్పేది ఒకటి ఉన్నది, చేసేది ఒకటి ఉన్నది. దీంట్లో ఏంటంటే తల్లి పిల్లల్ని కలపడానికే ఇటువంటి సెంటర్లు పెట్టిండ్రు. మళ్ళీ కలెక్టర్ గారు దీని మీద దృష్టి పెట్టాలి. ఎందుకంటే దీంట్లో ఎటువంటి తల్లికి కానీ పిల్లలకు కానీ న్యాయం జరగట్లేదు. ఇది ఎమ్మెల్యే గారి దగ్గరికి తీసుకుపోతాం, కానీ కలెక్టర్ గారు దీని మీద దృష్టి పెట్టాలి. అసలు ఈ బెంచ్ దేనికోసం పెట్టిండ్రు? పిల్లలకి తల్లిని మాట్లాడించుకోవడానికి ఒక రూమ్ ఉంటుంది, ఆ రూమ్ లో పంపాలి. వాళ్ళకి ఒక గంట రెండు గంటలు పర్మిషన్ ఇవ్వాలి. అక్కడే ఉండి ఆ జడ్జి గారు అక్కడే ఉండి ఆ పిల్లల ముందు తల్లిని కూర్చొని పోలీస్ ప్రొటెక్షన్ ముందు పిల్లలు ఏం మాట్లాడతారు తల్లితోటి?
పోలీస్ ప్రొటెక్షన్.
తల్లి కోరుకున్నది ఏంటిది? పిల్లల్ని కలవడానికే కదా. మరి ఆ కలవడానికి అక్కడ లేనప్పుడు ఇంకా పెట్టింది ఎందుకు? ఈ సంఘం పెట్టింది ఎందుకు? అసలు దీంట్లో రిటైర్డ్ అయిన వాళ్ళని పెట్టి దీంట్లో ఇంకా ఉన్న వాళ్ళని ప్రాణాలు తీసుకోవడం అవసరం వస్తుంది ఇక్కడ. ఎందుకంటే తల్లి పిల్లలతో మాట్లాడటానికి ఒక ఐదు నెలల నుంచి పిల్లలకి దూరం ఉంది కనుక తల్లి పిల్లలు కలిసి మాట్లాడుకోవడానికి టైం అడిగింది, పర్మిషన్ అడిగింది కలెక్టర్ గారిని. కలెక్టర్ గారు చెప్పినాక కూడా వీళ్ళకి నిమ్మకి నీరెత్తినట్టు ఉన్నారంటే మరి ఈ సంస్థ ఏ విధంగా నడుస్తుంది, ఎట్లా ముందుకు పోతుందో అర్థం కావట్లేదు. పిల్లల్ని తల్లికి చూయించి వెళ్ళిపోతున్నారు, మళ్ళీ నెలకి రమ్మంటున్నారు. మరి ఎట్లా న్యాయం జరుగుతుంది? ఒక చదువుకున్న అమ్మాయికి కూడా ఈ న్యాయం జరగకపోతే మరి వేరే మహిళలకి ఏ విధంగా న్యాయం జరుగుతుంది? తల్లి పిల్లలకంటే ఇది వచ్చేది మైనర్ బాలిక పెళ్లిళ్ళ కోసము.